క్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నామని కార్యనిర్వహణాధికారి ఈర్ల సుబ్బారావు తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులతో సమావేశమై ఆయా శాఖలకు సంబంధించిన అంశాలు చర్చించడం జరిగిందని, స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తులకు కొండ పై భాగంలో, కొండ దిగువ భాగంలోనూ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామని తెలిపారు.
వేద పండితులు, వ్రత పురోహితులు, అర్చకులు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు, అంటే లైన్ డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ మరియు R and B, A P S R T C, excise, electrical, A A P S C E D C అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో సహకారం. అందరూ ప్రజాప్రతినిధులకి అంటే మన ఆనరబుల్ ఎంపీస్కి, ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా ఆహ్వాన పత్రికలు పంపడం జరిగింది. అదేవిధంగా ఉన్నతాధికారులు అంటే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషన్ ఎండోమెంట్ కమిషన్ గారికి, దేవాదాయ ధర్మాదాయ మంత్రి గారికి అందరికీ కూడా మనం ఆహ్వాన పత్రికలు పంపడం జరిగింది. వారి యొక్క సౌకర్యార్థం వారందరూ కూడా వస్తారని భావిస్తున్నాం. రోజున ఒక ఇరవై వేల మంది రావచ్చని అంచనా వేస్తున్నాం, ఓన్లీ కళ్యాణం రోజుని. అదేవిధంగా కింద రథోత్సవం రోజుని గ్రామ ప్రజలు చుట్టుపక్కల ఉన్నటువంటి మన ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ మరియు ఇక్కడ తొండంగి కాన్ మన తుని కాన్స్టిట్యున్సీ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అసంఖ్యాకంగా పాల్గొంటారని అంచనా వేస్తున్నాం. అందుకని అక్కడ అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగకుండా రోప్ పార్టీ అండ్ మనం ప్రొటెక్షను, తర్వాత ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారికి కూడా లేఖ రాసాం, వారి సిబ్బంది వస్తారు. అదేవిధంగా మన పడవ నడిపేటువంటి సిబ్బందిని తీసుకొస్తున్నాం. అలాగే కోరుకొండ నుండి గతంలో మాకు అక్కడ రథోత్సవంలో పాల్గొన్నటువంటి వారిని కూడా ఇక్కడ తీసుకొస్తున్నాం, కోరుకొండ జరిగినటువంటి కార్యక్రమం నుండి. తర్వాత మా ఆలయ సిబ్బంది క్షౌరశాల నుంచి, పల్లకి బోయల నుంచి వాళ్ళందరినీ కూడా మేము ఉపయోగించుకుంటున్నాం. అందరూ కూడా మరి అందరికీ కూడా డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇద్దరిని ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ కంటే ఎక్కువగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి కళ్యాణం రోజున అక్కడ డ్రోన్ను, అంతేకాకుండా దిగువన కొండ దిగువన కూడా మనం రథోత్సవం రోజున కూడా ఒక డ్రోన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కొండ దిగువన ఆ రోజు అంటే పదకొండవ తేదీ ఆదివారం గ్రామ ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా మరి లైటింగ్ ముందు భాగాన్ని వెనక భాగాన్ని కూడా జనరేటర్స్ని ఏర్పాటు చేసి చీకటి లేకుండా ప్రత్యామ్నాయంగా మరి ఎందుకంటే ఆ రోజు గ్రామంలో విద్యుత్తు నిలుపుదల చేయడం జరుగుతుంది కాబట్టి తాత్కాలికంగా మేము ఈ విద్యుత్తు దీపాలంకరణ ఏర్పాట్లను చేసి రథోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రస్తుతానికి మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేవు. అన్నీ కూడా కార్యక్రమం అన్నీ కూడా మనం ఏర్పాట్లను చేసుకున్నాం. దాతలు కూడా ముందుకొచ్చారు. పండిత సత్కారములు, రాత్రి తొమ్మిది గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమం జరుగును. ఐదవ రోజున అనగా పదకొండవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతీ దేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము నాలుగు గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవును. నాలుగు గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి ఎనిమిది గంటలకు దిర్వి విఘ్నం నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా సక్రమంగా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం ఐదు గంటలకు శేషహోమము, కంద కొట్నాలు, ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అణివేటి మండపం వద్ద నాకబలి, దండి ఆడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతీ దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు.
ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాండ్లకు వాయనములు ఇచ్చుట అనే కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి ఎనిమిదవ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకరధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. మూడవ రోజు అయినటువంటి తొమ్మిదవ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన ప్రవేశ స్థాళిపాక హోమములు, రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనము, రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును.